నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. సత్యవేడు తెలుగుదేశం అభ్యర్థి విషయంలో అధిష్టానం పునరాలోచించాలి. వరదయ్యపాలెం తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల ప్రెస్ మీట్. వరదయ్యపాలెం మండల కేంద్రంలో మండల స్థాయి నాయకులు కార్యకర్తలు ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 5 సంవత్సరాలుగా పార్టీ బలోపేతానికి కృషి చేసిన వారికి ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించాలని, అంతేగాని వైసీపీ ఎమ్మెల్యే అయిన ఆదిమూలంకు సత్యవేడు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ప్రకటించడంపై అభ్యంతరం అధిష్టానానికి వ్యక్తం చేస్తున్నామని తెలుపుతూ ఈ 5 సంవత్సరాలు నాయకులు కార్యకర్తలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నామని, కేసుల్లో చిక్కుకున్నామని, ఆర్థికంగా నష్టపోయామని ఆవేదన వ్యక్తం చేస్తూ తీర్మానం చేసి అధిష్టానానికి పంపిస్తామని తెలిపారు.
మండలం 29 గ్రామ పంచాయతీ నుంచి వచ్చిన మా తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ ఈరోజు వరదయ్యపాలెం మండలం నుంచి ఈరోజు అభ్యర్థిగా ప్రకటించిన ఆదిమూలం గారి మీద నిరసన తెలియజేయడానికి వచ్చిన మా తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు ఒకే మాటగా ముక్కుసూటిగా 29 మంది గ్రామాల ప్రజల నుంచి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి అందరికీ అవకాశం ఇస్తే ప్రతి ఒక్కరూ ఒక్కొక్క సమస్య గురించి చెప్పుకోగలరు. ఎందుకంటే వాళ్ళకి జరిగిన సందర్భాలు, వాళ్ళకి జరిగిన విషయాలు, వాళ్ళకి జరిగిన అవమానాలు, వాళ్ళకి జరిగిన బాధలు ప్రతి ఒక్కరికి ఉంది. ప్రతి ఒక్కరూ మా జనరల్ సెక్రటరీ మాట్లాడిన విషయం, ఆ అబ్బాయికి జరిగిన పర్సనల్ అనుభవాల గురించి చెప్పుకోగలుగుతారు. ఇప్పుడు నా గురించి జరుగుతాను నేను చెప్పుకుంటాను. 29 మంది నుంచి వచ్చిన సమస్యలు ప్రతి ఒక్కరూ చెప్పుకోగలరు. సమయం సందర్భం ఇస్తే ప్రతి ఒక్కరు చెప్పుకోగలరు. నా గురించి నేను చెప్పుకోవడానికి వచ్చిన సమయాన్ని గురించి చెప్తున్నాను. ఈరోజు మేము భవిష్యత్తు గ్యారంటీ ప్రోగ్రామ్ అని ప్రతి గ్రామాల్లో ప్రోగ్రాములు చేసుకుంటూ వెళ్ళాం. ప్రోగ్రామ్ చేసుకుంటూ వెళ్ళినప్పుడు వైసీపీ ఎమ్మెల్యే గురించి, సీఎం జగన్మోహన్ రెడ్డి గారి గురించి, పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారి గురించి, అందరి గురించి చెప్పాం. వీళ్ళు ఓట్లేయద్దు, వీళ్ళు ఇట చేశారు అట చేశారు, గ్రామాల్లో, విలేజ్లో, పంచాయతీల్లో అన్నీ చెప్పి మన ఈసారి బాబు గారు రావాలి, బాబు గారు వస్తే ఉద్యోగాలు వస్తాయి, భవిష్యత్తు గ్యారంటీ ఉంటుంది అని చెప్పాం. తర్వాత వెంటనే నిజం గెలవాలి అనే ఒక ప్రోగ్రామ్ని గ్రామాల్లోకి తీసుకెళ్ళాం. నిజం గెలవాలి అంటే మనం ఈ విధంగా చేయాలి, ఈ విధంగా చేయాలి, ఇలాంటి ఎమ్మెల్యేలు మనం ఊర్లో తిరగనీయకూడదు, ఇంట్లో మనం అసలు ఇంటికాడి గేట్ కాడికి కూడా రానియకూడదు అని చెప్పి మనం జనాల్లోకి తీసుకెళ్ళాం. ఎన్నో సమస్యలు చెప్పాం. ఇలాంటి ఎమ్మెల్యేలని మనం ప్రోగ్రాములు చేస్తున్న వెంటనే మన టీవీల్లో ఒకరోజు బ్రేకింగ్ న్యూస్ వచ్చింది, గుండెలు పగిలిపోయినాయి. ఆ గురించి తేరుకునేటప్పటికే ఏం జరిగింది, ఎలా జరిగింది అని మాలాంటి రూరల్ ప్రజలు జీర్ణించుకోలేకపోయాం.
లీడర్లుగా మేము జీర్ణించుకోలేకపోయేటప్పటికి మేము ప్రజలకి ఏమి సంజాయిషి చెప్పుకోలేని పరిస్థితుల్లో బరువెక్కిన గుండెలతో ఈరోజు కళ్ళు బిక్కర తీసిపోయేలా మేము ఈరోజు మీ ముందు నిలబడి కనీసం ప్రజలకి ఇంట్లో ఏ ఊర్లోకి వెళ్ళి సమాధానం చెప్పుకోలేని పరిస్థితుల్లో మీ మీడియా మోహం ద్వారా, మీ మీడియా సోదరుల ద్వారా తెలియపరచుకునే ఒక ప్రయత్నంలో భాగంగా ఈరోజు వచ్చాం. మొన్ననే మేము వెళ్ళి బాబు గారిని కలిసి వచ్చాం. మా యొక్క విన్నపాన్ని బాబు గారికి తెలియపరిచాం. బాబు గారికి తెలియపరిచిన దీంట్లో బాబు గారు చెప్పిన విషయం సర్వేల ప్రకారం చూశారని చెప్పారు. సార్, సర్వేలు నమ్మే పరిస్థితుల్లో మేము లేం సార్, మీరు నిష్పక్షపాతంగా పునఃపరిశీలించాలని బాబు గారికి సమర్పించుకోవడం జరిగింది. ఆయన కూడా బలమైన హామీ ఇచ్చారు, పునఃపరిశీలిస్తాను ఎంపీ క్యాండిడేట్స్ ఇదైన తర్వాత ఆయన చెప్పారు. అది మనస్ఫూర్తిగా జరగాలని కోరుకుంటున్నాం. ఇంకొక విషయం మీ అందరికీ తెలియపరచడం ఏమంటే, మనం ఆ పార్టీలో పనికిరాని చెత్త మన పార్టీలో పనికొస్తుందని మనం అనుకుంటే మనం రేపు వెళ్ళి ఇంటింటికి, ఊరూరికి, వీధి వీధికి వెళ్ళి మనం ఓట్లు అడగడం మనకు అవసరమా అని మీ అందరికీ, సోదరులందరికీ నేను ఒక విన్నపంగా అడుగుతున్నాను. మనం కానీ వెళ్ళి ఇంటికి ఓట్లు వేయండి అని అడిగితే మనల్ని ఏ విధంగా ఆ ఊర్లో, ఆ విలేజ్ల్లో, ఆ ఇళ్ల దగ్గర మనల్ని ట్రీట్మెంట్ ఇస్తారు అనే విషయాన్ని మీరు ఒకసారి గుర్తుపెట్టుకోవాలా. మనమే చెప్పాం, ఒక వ్యక్తుల గురించి వద్దు మనకి, ప్రతి ఎమ్మెల్యే, ఆ ఎమ్మెల్యే, ఈ ఎమ్మెల్యే గురించి కాదు, జిల్లా గురించి చెప్పాం, రాష్ట్రం గురించి చెప్పాం, ముఖ్యమంత్రి గురించి చెప్పాం. ఈరోజు మనం అదే జిల్లా గురించి, అదే ఎమ్మెల్యే గురించి, అదే ముఖ్యమంత్రి గురించి, అదే ఓట్లు వేయండి అని మనం వెళ్ళి అడిగితే ఆ ఊర్లో, ఆ విలేజ్లో, ఆ మండలంలో మన గురించి ఏమంటారు అనే పరిస్థితిలో మనం ఈరోజు ఉన్నాం. ఇదే విషయాన్ని మనం అందరం ఇక్కడ ఎక్కడ కుల మత భేద అభిప్రాయాలు లేకుండా, ఎక్కడ ఎవరికి కింద పై స్థాయి పదవులు ఉన్నోళ్ళు, పదవులు లేనోళ్ళు లేకుండా అందరూ కలిసికట్టుగా ఉండి అందరూ ఒక తాటి మీదకి వచ్చి ఈ రోజు ఉన్న 10 మంది, ఈ రోజున్న 20 మంది, రేపున్న 40 మంది, 40, 80, 100, 200 ఇలా ప్రతి ఒక్కరూ కలిసి పోరాటం చేసి చివరి క్షణం వరకు అందరూ ఒక తాటి మీద ఉండి మంచి జరగాలని మంచి కోసం పోరాడి, మనకి చెత్త వద్దు, మనకి ఎవరు వద్దు, పాత మనకి కొత్త వద్దు పాతే ముద్దు, కొత్త వద్దు పాతే ముద్దు, కొత్త వద్దు కొత్త వద్దు కొత్త వద్దు. ఇదే నినాదంతో మనం ముందుకెళ్దాం. మనకి ఎవరికి వచ్చినా, మన పార్టీ కోసం కష్టపడిన వాళ్ళకి ఎవరికి ఇచ్చినా, మనకి ఎవరికి ఇచ్చినా మనం గెలిపించుకుందాం.
ఆదిమూలం
ఈ నినాదం పైన మనం అందరం కలిసికట్టుగా పనిచేద్దాం అనే నినాదంతో ముందుకెళ్దాం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.